Welcome to VBG news. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బిజీగా ఉన్న PawanKalyan హీరోగాను బిజీ అవ్వనున్నారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న చిత్రాల్లో ఒకటి Hari Hara Veera Mallu. పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్ ఇప్పటికే సగానికి పైగా పూర్తయింది. పాలిటిక్స్ కారణంగా కొన్నాళ్లుగా PawanKalyan షూటింగ్లకు దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. దీంతో ఆయన నటిస్తున్న చిత్రాల షూటింగ్లకు బ్రేక్ పడింది. తాజాగా Hari Hara Veera Mallu మూవీ టీమ్స్ ఒక క్రేజీ అప్డేట్ ను ప్రకటించింది. ఆగస్టు 14 నుంచి కొత్త షెడ్యూల్ ను తిరిగి స్టార్ట్ చేస్తున్నట్టు ఫైట్ మాస్టర్ స్టింట్ సిల్వా ఆధ్వర్యంలో భారీ యుద్ధ సన్నివేశాలు చిత్రీకరణను ప్రారంభించినట్టు తెలియజేశారు. ఈ యాక్షన్ సీక్వెన్స్ లో సుమారు 500 మంది ఫైటర్స్ పాల్గొంటున్నారు. PawanKalyan కూడా మరి కొద్ది రోజుల్లోనే సెట్స్ లో జాయిన్ అవుతున్నారని టీం చెప్పింది. డైరెక్టర్ క్రిష్ ఈ చిత్రాన్ని కొంత భాగం రూపొందించగా ప్రస్తుతం జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలను తీసుకున్నాడు. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ మూవీ ఫస్ట్ పార్ట్ ను స్వాడ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. నిధి అగర్వాల్ హీరోయిన్ గా, బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తున్నారు. సునీల్, నోరా ఫతేహి ఇతర పాత్రలో కల్పిస్తున్నారు. ఎంఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ పై దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. కీరవాణి సంగీతం అందిస్తున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమా విడుదల చేయనున్నారు.
మరిన్ని ఫిల్మీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VBG news.